Andhra Pradesh రాష్ట్రంలోని తెనాలికి చెందిన వివాహిత ఇద్దరు బిడ్డల తల్లి Geetanjali సోషల్ మీడియాలో తనపై జరుగుతున్న Trolling తట్టుకోలేక, బంధుమిత్రుల సూటిపోటి మాటలు భరించలేక ఆత్మహత్యకు పాల్పడిన విషయం తెలిసిందే. TDP Janasena social media trolling కారణంగానే Geetanjali మృతి చెందిందని పెద్ద ఎత్తున YSRCP ఆరోపణలు చేస్తున్న వేళ దానిని తిప్పికొట్టే ప్రయత్నాలు చేస్తుంది TDP జనసేన. అయితే Geetanjali మృతికి కారణమైన TDP సోషల్ మీడియా కార్యకర్త Rambabu ను పోలీసులు అరెస్టు చేశారు. విజయవాడ సింగ్ నగర్లో తెనాలి పోలీసులు Geetanjali ఆత్మహత్య కేసులో TDP సోషల్ మీడియా కార్యకర్త అయిన Rambabu ను అరెస్టు చేసి అతడిని పోలీస్ స్టేషన్కి తరలించారు. సోషల్ మీడియాలో Geetanjaliపై దారుణమైన పోస్టు పెట్టిన Rambabu ని అరెస్టు చేసిన పోలీసులు అతను తెలుగుదేశం పార్టీలోని కీలక నేతలైన బోండా ఉమా వంటి ఎంతో మందికి సన్నిహితంగా ఉన్నట్టు గుర్తించారు. Geetanjali విషయంలో పెట్టిన దారుణమైన పోస్ట్ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా చేస్తుంది. అమ్మఒడి ఇచ్చిందే నాలుగు సార్లు అయితే ఐదు సార్లు తీసుకున్నానని Geetanjali చేసిన వ్యాఖ్యలే ఆమెను ట్రోల్ చేయడానికి TDP జనసేన సోషల్ మీడియా ఉపయోగించుకుంది. ఈ క్రమంలో అసభ్య పదజాలంతో Rambabu Geetanjaliని దూషిస్తూ పెట్టిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అయింది. దారుణంగా Geetanjali ట్రోల్ అయింది. దీంతో ఈ అవమానాలు భరించలేకపోయిన Geetanjali రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుందని తెలుస్తుంది. అయితే దీనిపై ఏపీలో పెద్ద ఎత్తున రాజకీయం మొదలైంది. YSRCP ముఖ్యంగా TDP జనసేనను టార్గెట్ చేస్తూ ఈ రెండు పార్టీల తీరుపై మండిపడుతుంది. ఈ ఘాతుకానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టిన TDP సోషల్ మీడియా కార్యకర్త Rambabu ని అరెస్టు చేశారు పోలీసులు.